Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. స్థానిక ఎంపీపీ కార్యాలయంలో నామినేటెడ్ పదవులు వచ్చిన కార్యకర్తలు తమ తమకు ఈ అవకాశం రావడానికి, పదవులు రావడానికి కారణమైన ఎంపీపీ టి నసరుద్దీన్ను, యూత్ అధ్యక్షుడు టీకే బందనవాజులకు శాలువా కప్పి పూలదండలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాలాంటి సామాన్య కార్యకర్తలను గుర్తించి నామినేటెడ్ పదవులు ఇస్తున్న వైసీపీ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ రుణపడి ఉంటామని, అలాగే ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి, ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుకకు, జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. అనంతరం యూత్ అధ్యక్షుడు టీకే బందెనవాజ్ మాట్లాడుతూ, రాజకీయాలను రాజకీయాలుగా చూడాలని, వ్యక్తిగతంగా చూడకూడదని, ఆహ్లాదకరమైన రాజకీయాలు చేయాలి కానీ ప్రజలు అసహించుకునేలా నడుచుకోకూడదని, రాజకీయాలు చేసే ఏ పార్టీ అయినా తప్పకుండా వీటిని పాటిస్తే ప్రజల్లో ఆ పార్టీలకు గౌరవంగా ఉంటుందని, ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడారు దాని ప్రకారమే మాట్లాడాలి కానీ ఎప్పుడూ వ్యక్తిగత విషయాల గురించి కానీ గతంలో జరిగిన విషయాలను మాట్లాడడం కాదు, ప్రజల సమస్యలపై పోరాటం చేయాలి. ప్రజలు పార్టీలను గెలిపించేది తమ సమస్యలు తీరుస్తారని కానీ మనం ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడానికి కాదు. మీకు అవకాశం వస్తే మీరు మంచి చేయండి, మాకు అవకాశం ఇస్తే మేము మంచి చేస్తామని ప్రజలు ఆలోచించుకునేలా మాట్లాడుకోవాలి కానీ అసహించుకునేలా ఎవరు మాట్లాడకూడదని, అది ఏ పార్టీకి చెందిన వారికైనా ఇది వర్తిస్తుందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలని వైసీపీలో పార్టీలో పదవులు వచ్చిన అందరికీ శుభాకాంక్షలను తెలియజేశారు. జిల్లా కార్యదర్శి ఇమ్రాన్ మాట్లాడుతూ, నాతో పాటు పదవులు వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని, మేమంతా కలిసి కష్టపడి పార్టీ కోసం తప్పకుండా పనిచేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఉపాధ్యక్షుడు చికెన్ రాజా, జిల్లా వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి బగిలి ఉస్మాన్, జిల్లా మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శి పి నద్దిముల్లా, చేనేత కార్యవర్గ సభ్యులుగా పద్మనాభం, జిల్లా ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్ మహమ్మద్, దుబ్బగుండు ఖాదర్, హైదరాబాద్ వలీ, సీనియర్ నాయకులు కె మాబు వలీ, ఎంపీటీసీ రఫీ, ముల్లా హుసేన్ వలీ, దరగల నబీ, బగిలి కాజా, గౌస్, నగిరి అబ్దుల్, రంగస్వామి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరగడం ఉంది. ఈరోజు ఈ పదవులు నామకవాస్తే కాకుండా జగనన్న చెప్పినట్లు ప్రజల్లోకి వెళ్ళి మీరు చక్కటి చిరునవ్వుతో ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలని వీళ్ళందరినీ నేను కోరుకుంటున్నాను. రాజకీయం మనం ముసలి వాళ్ళం కావచ్చేమో కానీ రాజకీయం ముసలిది కాదు.
కాబట్టి రాజకీయంలో ఎవడు ఓపిక పడతాడో, ఎవడు ప్రతిదానికి స్పందించడో, ఎవడు ప్రతి వాడికి జవాబు చెప్పడో, ఎవడు ప్రతిదానికి కాలు దువ్వడో వాడు విశేష భూషణములు ధరించిన వాడు. పైన బట్ట వేసుకున్న డాబు కాదు బట్ట అంటే, మనం మాట్లాడేది కాదు డాబు అంటే. ప్రజలు మనం ఏం చేయగలుగుతున్నాం, ఏం చేస్తున్నాం అనే ఉద్దేశంతో రాజకీయాలు చేయాలి. రాజకీయం నా దృష్టిలో ఆరోగ్యకరంగా ఉండాలనుకునేవాడిని. ఒక వ్యక్తిగతంగా మాట్లాడితే రేపు ఇంకొకరు వ్యక్తిగతంగా మాట్లాడతారు. వ్యక్తిగతం కాదు రాజకీయం అంటే. రాజకీయం రాజకీయంగానే మాట్లాడాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. ఇది ఒక పల్లెటూరు, ఇది ఒక మండలం. ఈరోజు వ్యక్తిగతంగా మనం కూడా ప్రెస్ వాళ్ళు కూడా ఏదైనా వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు మీరు కూడా దయచేసి కట్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే కొందరికి అవగాహన ఉండదు. మనము చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే వెంటనే నువ్వు అప్పుడు పుట్టినావా అంటారు. లోకేష్ గురించి మాట్లాడినావంటే నీకు మందు తాగుతున్నావు అంటావు. మన నెక్స్ట్ ఏమన్నా మా మనకు అమ్మ ఒడి రాలేదు, రైతు భరోసా రాలేదు, మన ఫ్రీ బస్సులు రాలేదు, ఇంకోటి శ్రీనిధి రాలేదు అంటే నీవు మందు తాగి చెట్టు కింద పడింటే నేను పిలుచుకొని వచ్చింది. ఇవి కాదు అవగాహన అంటే. ఒక వ్యక్తి ఏం మాట్లాడినాడు దానికి తగ్గట్టు మనం ఏం మాట్లాడాలి అని నిర్ణయించుకోవాలి. ఏ పార్టీ అయినా కానీ. ఇంత ఇరవై నాలుగు గంటలు చెప్పిందే సోది, అరిగిపోయిన టేప్ రికార్డుల మీరు స్థలం ఆక్రమించారు, మీరు మందు తాగుతారు, మీరు పడినారు, ఇవి కాదు రాజకీయానికి కావాల్సింది. మనమేం మాట్లాడినాం, మీరేం మాట్లాడాలి. ఈ విధంగా రాజకీయంగా ఉండాలని, ఆరోగ్యకరమైన రాజకీయం ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
పిపి నసరుద్దీన్ గారు, వారి తనయుడు బందే నవాజ్ గారి ఆధ్వర్యంలో మేము గత గత ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో మేము సచివాలయ కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించాము. పేద ప్రజలను దృష్టించుకొని ఎవరికి ఏ లాభి ప్రేతి రాలేదో వాళ్ళ కొరకు కృషి చేయడం జరిగింది. అలాగే మా శ్రమను గుర్తుంచుకొని ఈరోజు మమ్మల్ని జిల్లా వాణిజ్య ముఖ్య కార్యదర్శిగా ఎంపిక చేయడం జరిగినది. ఇప్పటి నుండి కూడా మేము పార్టీకి కృషి చేస్తామని, టీం అంటే బందేనవాజ్ టీం అనేది ఒక నిదర్శనం. మాకు ఎన్నో రకాలుగా తెలియదు మాకు రాజకీయం అంటే. మేమంతా వ్యాపారం చేసుకొని బతికేటోళ్ళం. వ్యాపారం ఒకరి కొరకు చేయగలం, కానీ రాజకీయం పది మంది కొరకు చేయాలని ఒక బోధతో మమ్మల్ని నడిపించిన నాయకుడు బందేనవాజ్ గారికి మేము ఈరోజు ఈ సభాముఖంగా చెప్పుతున్నాం. ఎందుకంటే
మన వైఎస్సీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన తాలూకా ఇన్ఛార్జ్ మేడం బుట్టా రేణుకమ్మ గారికి, మన మండల అధ్యక్షుడు నసరుద్దీన్ అన్న, బందా బందా అన్న గారికి మాకు ఈ పదవులు మన చేనేత కార్యనిర్వాహక అధ్యక్ష పదవులు ఇచ్చినందుకు thank you.
ముందుకు రావాలి, ఎదగాలి అనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యువతకి మంచి ప్రాధాన్యత ఇస్తూ ఇలాంటి పదవులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుజరంగ మేడం గారు, రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు బుట్టా ప్రతులు అన్న గారు మరియు మండల మండల కేంద్రమైన గోనెగండ్లలో జిల్లా కార్యదర్శి టి బందనవాజ్ గారి సహకారంతో నాకు ఇచ్చిన ఈ పదవి జిల్లా యువజన విభాగం కార్యదర్శిని నా వంతుగా కృషి చేసి పార్టీకి సేవలు అందిస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాతో పాటు ఇక్కడ ఉన్న నాతో పాటు వివిధ విభాగాల్లో మరి వాళ్ళ జి జిల్లా కార్యదర్శులుగా ఎన్నికైనటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాతోటి నాకు శుభాకాంక్షలు అందజేయడానికి వచ్చిన మిత్రులకు, నాయకులకు, కార్యకర్తలకు, మండల ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదములు. నా పేరు టి ఇమ్రాన్, జిల్లా యువజన విభాగ కార్యదర్శి, గోనెగండ్ల.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల కొరకు, ఎమ్మిగనూరు టైగర్ చెన్నకేశవ రెడ్డి గారి ఆదేశాల కొరకు, పుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల కొరకు, మండల ఎంపీపీ టి నసరుద్దీన్ గారి ఆదేశాల కొరకు, యువ నాయకుడు బందే నమాజ్ గారి ఆదేశాల కొరకు ఈరోజు నామినేట్ పదవి మా బ్యాచ్లో వచ్చినది చాలా సంతోషమైనది. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన గురించి మేమంతా కలిసి ఒక చై సైనికుల పోరాడి ముందుకు అడుగేస్తూ పోయి ఈ పార్టీని బలపరచడానికి మాకు ఈ పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు మా బాధ్యతగా ఖచ్చితంగా మేము ఈ పార్టీని బలపరుస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మంచి ధన్యవాదాలు.
ఏ.